అప్పుడే నా ఇంకా ఉంది ఇంకే ఉంది వాళ్ళ నాన్నగారు మధుగారిని అసలు నా కొడుకువే కాదు అని ఉంటారు వెంటనే మధుగారు అయితే నేను ఎవరు కొడుకునో చెప్పండి ఆయన దగ్గరే పర్మిషన్ తీసుకుంటానని సినిమాల్లో తిరిగిపోతారు అంతే జరిగింది ఆ తర్వాత తండ్రి కొడుకులో విడిపోయారు మీ ఆయన గారికి వచ్చిందే మీ ఆయన సాహసమే సర్లే సాహసం వస్తే మంచిదే గాని ఇంకే పోలిగా రాకుండా ఉంటాయ్య అదేంటి అలా అంటావు మా అన్నయ్యకి ఏం తక్కువ తక్కువ కాదే అమ్మ అన్ని ఎక్కువే నేను ఎన్ని గిల్లి గజ్జాలు పెట్టుకున్నా ఉలకరు పలకరు ఋషిలా కూర్చొనే ఉంటారు ఆయన ఓర్పు చూస్తుంటే నాకే ఓర్పు పోతుంది ఎక్కడికో వెళ్తూ ఉంటారు వస్తూ ఉంటారు ఎక్కడికి నేను అడగను ఆయన చెప్పరు ఇక ఇంట్లో ఉన్నంతసేపు రామకోటి రాస్తున్నట్టు ఎదురు రాస్తూనే ఉంటారు మతానికి ఇద్దరం మా ఇల్లు మీ ఇంటికి ఎంత దూరమో మీ ఇల్లు మా ఇంటికి అంతే దూరం అన్నట్టు ఉంటున్నాం అలా ఎందుకు ఉండాలి నువ్వు ఆయనకు దగ్గర అనుకుంటే ఆయన నీకు అవుతారు చూడు అక్కడ లేని వాళ్ళని తెలిసి మీద పట్టం అడుక్కోవడం నాకు ఇష్టం లేదు నీ ఆత్మార్పణ సిద్ధాంతం నాకు పంటపడ్డదు బాబు మా ఆయన అలా ఉండటమే నాకు ఇష్టం ఎందుకనంటా మా ఆయన అసలైన మగాడు మొగాడన్న వాడు తన భార్య ఒక పశువుగాను బానితగాను ఉండటానికి ఒప్పుకోడు ఒక వ్యక్తిత్వం ఉన్న మనిషిని పెళ్లి చేసుకుంటాడు మేమిద్దరం అలా సమయదులుగా ఉంటున్నా నాకు సరదా మొత్తం మీద సంతోషంగా ఉన్నారు చీటికి మాటికి పోట్లాడుకుంటాం అసలు నిజం చెప్పాలంటే ఏ భార్య అభర్తను పోట్లాడుకోరు ఎవరు ఆత్మాభిమానం వాడది కేవలమ్మా మొగ్గు పెళ్ళల మధ్య ఆత్మాభిమానం అన్నది ఇంతవరకు నాకు అర్థం కాలేదు పోలిన వరాలు ఇవ్వలేదని దేవుణ్ణి పూజించడం మాంటావా అలా పూజించడమే ఆత్మార్పణ అమ్మో నీ ఆత్మ అర్పణ నాకు అంతకంటే అర్పణ కాలేదు నన్ను వదిలేయమ్మా డబ్బు టైం ఎందుకు వస్తాను క్లబ్ లో కూడా చేరావా కూడా చేరావని అడుగుతున్నావు కదా తప్పు చేసినట్టు లేడీస్ క్లబ్ పేరే ఏదో టైం పాస్ అవడానికి వస్తాను అయ్యో నా బ్యాగ్ మర్చిపోయాను అయ్యో డబ్బు ఏమండి పిలిచారట అవునమ్మా ఈసారి మన క్లబ్ వాషికోత్సవానికి మన నెంబర్ తో సరదాగా నాటకం ఆడాలనుకుంటున్నాం కానీ ఏ నాటకం చూసినా మగవేషాలు మన ఎవరైనా మంచి రైట్ చేత అన్ని ఆడవేషాలు ఉండేట నాటకం రైతే సరే ఐడియా బాగానే ఉంది కానీ అలా రాసే రైతులు కనకొద్దు మనకి ఎందుకు లేరు చక్రపాణిని ఒక గొప్ప రైటర్ ఉన్నారండి ఆయన తెలుసా నేను పత్రికల్లో రాస్తానని నా పేరే చక్రపాణి అని తనకు జరిగింది తను చక్రపాణి ఎప్పుడు పొగుడుతూ ఉంటుంది నేనేమో విమర్శిస్తాను వాడు ఒక రైటర్ కాదని కథలన్నీ కాపీ కొడతాడని అనా కానీ అని నేను తిడుతూ ఉంటాను ఆవిడికి బుస్సుమడి కోపం వస్తుంది అది నాకు ఎంటర్టైన్మెంట్ ఈ ఎంటర్టైన్మెంట్ పోకూడదని నేను నిజాన్ని రివీల్ చేయలేదు ఇదిగో నేను తమాషా జరిగింది తెలుసా ఏమిటి నేను చక్రపాణిని అడ్మైర్ చేస్తూ ఉత్తం రాసింది నేను నిన్న దానికి సమాధానం రాశా ఇద్దరు ఒకే ఇంట్లో ఉంటూ ఒకరికి తెలియకుండా ఒకరు ఉత్తరాలు రాసుకుంటారు అనమాట నాటకాల బుద్ధి ఎక్కడ పోతుంది బయట ఆడడం అనేసి ఇంట్లో ఆడుతున్నావు అనమాట ఎలా జోక్ చేస్తున్నావా నువ్వు వెళ్ళ దగ్గర ఆడడం లేదా ఏమ్మా నువ్వు అనుకోవద్దు రై ఈ ప్రపంచంలో పెళ్ళాల దగ్గర నాటకం ఆడని మొగుడు ఎవడున్నారా చెప్పు నువ్వు ఆడవా ఏమ్మా ఆడ చెప్పు ఇక్కడే ఉన్నారా సరళా ఇన్నాళ్ళకి మీ అన్నయ్య మాకు కలకల చూసావా చూసావాటి ముగ్గురు కప్పులు చెప్పుకుంటున్నారా ఏమీ లేదు ఆ చక్రపాణి కథల గురించి మాట్లాడుకుంటున్నావు నువ్వు ఆయన కథలు చదువుతున్నారా చదవడవా నేను పట్టుకుందంటే తిరిగి వచ్చేదాకా వదలండి వదలని ఇవ్వడు అంత బాగా రాస్తారు ఈ మధ్య నేను ఉత్తరం రాశాను బదులు కూడా వచ్చింది చదువుతాను ఉండండి శ్రీమతి దుర్గా ప్రసాద్ గారికి మీ ఉత్తరం అందింది మీ అభిమానానికి చాలా కృతజ్ఞుణ్ణి మీ భర్త కూడా ఒక రచయితని ఆయన రచనలు ఏ పత్రికలోనూ పడటం లేదని ఆయన మీద మీకున్న అసంతృప్తిని తెలియజేశారు మన దేశంలో ఎందరో మహాకవులు మహారచయితలు అలా మరుగున పడి ఉన్నారు మీ భర్త కూడా ఒక మహారచయిత అయి ఉంటాడు ఎప్పుడో ఒకప్పుడు తప్పకుండా వెలుగులోకి వస్తాడు సర్లేండి చూసారా మీరేమో ఆయన కాపీ రైటర్ తీసి పారేస్తున్నారు ఆయన మిమ్మల్ని గొప్ప రచయితని మెచ్చుకుంటున్నారు అది ఆయన గొప్పతనం గొప్పతనమే ఏడిచిందో ఏడిచాడో ఆయన గొప్ప మనిషి అన్నట్టు మా క్లబ్ యానివర్సరీకి ఆయన చేత ఒక నాటకం రాయిస్తున్నాం ఆ బాధ్యత అంతా నా చేపకేం సార్ తెలుసా ఎనిమిది గంటలు మూసిపెట్టుకుంటారు నేను ఎప్పుడైనా మీ కాగితం ముక్కడు చూశానా లేకపోతే చదివానా నువ్వు చదివింటే నా ఎప్పుడో బయటపడి ఉండేది మరి మరెవరు చక్రపాటి ఆ చక్రపాటి నాటక రాశి పంపించాడా కాయటన అయిపోయింది రేపే పంపిస్తాను నిన్నే ఉత్తరం రాసే

తనకు కావాల్సింది తను కొనుక్కుంటుంది మధ్యలో నా సెలక్షన్ ఏమిటి అదేమిటి నీకు లేటెస్ట్ ఫ్యాషన్ సెన్స్ అని అడుగుతున్నాం అయ్యో నాదేం కుదరదు నువ్వు రావాల్సింది అవుని ఏంటో స్కూల్లో గొడవ చూపించమ్మా చూపించేది ఏమిటమ్మా ఇది నా ఫ్రెండ్ లలిత నేను ఫైటింగ్ చేసినప్పుడు కింద పడేసి నన్ను కొట్టింది కింద పడ్డాక గాజులన్నీ పగిలిపోయి గుచ్చుకుని రక్తం వచ్చింది చూడేది ఏడుస్తున్నప్పుడు ఆ లలిత లేదు నాకు బంగారు గాజులు ఉన్నాయి నీకు లేవు అని వెక్కిరించింది డాడీ నా అక్కడ బంగారు గాజులు చేయించువా ఆరు నూరైనా నూరు ఆరైనా చిన్నమ్మకి బంగారు గాజులు చేయించాలి సరేలే ముందు పాపం తీసుకెళ్ళి అవి అయ్యాండి దుర్గా ఏం లేదు ఒక చిన్న మాట చెప్తాను వింటారా చిరు మాట కొద్ది మాట చెప్పు వినే ముందు చూడండి ఏంటి నేను నెక్లెస్ ఒకటి ఆర్డర్ ఇచ్చాను అవసరం వచ్చి కదండి మీకు తెలుసు నగలంటే నాకు అంత ఇంట్రెస్ట్ లేదని అయినా తప్పలేదు మా క్లబ్ సెక్రటరీ విజయ నగల కొంటానికి వెళ్తూ నాకేదో పెద్ద లేటెస్ట్ ఫ్యాషన్స్ తెలుసు అని కొంత అమ్మంది నేను నన్ను ఫ్రెండ్స్ కలిసి వెళ్ళాను అక్కడ నేను ఒక నెక్లెస్ సెలెక్ట్ చేశాను అది బాగుందంటూ తలా ఒకరు ఆర్డర్ ఇస్తూ నన్ను ఇవ్వమన్నారు నేను తప్పించుకుందామని ఎంతో ప్రయత్నించాను కానీ నేను అందరూ నన్ను పాలవంతో పెట్టేశారు ఇళ్ళల్లో మిమ్మల్ని ఏమీ అడగలేదండి నువ్వు అరగట్లేదు బంగారమే తోడి చేసేవాళ్ళు ఫోన్లేండి అంత కష్టంగా ఉంటే మా పుట్టి నుంచే తెప్పించుకుంటా నీ ఆత్మాభిమానానికి నా దగ్గరేనా తల్లిదండ్రులు డబ్బాలు ఇవ్వడం లేదా ఎందుకు లేదు చర్చేటంత ఉంది కానీ జరగనప్పుడు ఏం చేయమంటారా అది ముందే ఆలోచించుకోవాల్సి నిజమే ఆలోచించవలసింది తొందరపడ్డాను ఇప్పుడు నన్ను ఏం చేయమంటారా మాకంత సోమతి లేదు సంపాదన లేదని ఇచ్చిన ఆడని కేసు చేయమంటారా ఫ్రెండ్స్ నలుగురు ఎందుకు ఆవేశపడతావు నువ్వు నలుగురిలో తొలకనైతే అది నాకు మాత్రం కదా సరే నేనే ఎలాగో సర్దుకుంటాను ఇప్పటికే లెక్క చాలా చానా పెరిగిపోయింది సార్ చెల్లు వేయండి మళ్ళీ తీసుకోండి అంతేగాని ఆ లెక్క అట్టానే పెట్టి మళ్ళీ ఏడు వేలు కావాలంటే వీలు లేదు సార్ అది కాదు సేట్ మీ అప్పు త్వరలోనే తీరుస్తారు ఒక్కసారికి నా పరువు కాపాడండి ఏదో పరువు గిరువు అంటున్నారు ఏమిటో ఏడు వేలు గీడ్ వేలు ఏమీ కుదరదు నాలుగు వేలు ఇస్తాను సర్దుకోండి చక్రబాని గారు మీరు పెద్దవారిని మీ మీద నమ్మకంతో మీరు అడిగినప్పుడల్లా అంతో ఇంతో ఇస్తూనే వచ్చాను ఇచ్చారనుకోండి కానీ నేను ఇప్పుడు కాస్త ఇరకాటంలో పడ్డాను ఆ దయచేసి నన్ను ఇబ్బందులు పెట్టకండి మీరు రాయాల్సిన వాళ్ళ పూర్తి చేయండి మీరు పెట్టిస్తాను కాదు నాకు చాలా మీ అవన్నీ మీరు తెలుసుకోనక్కర్లేదు అంతేగా కానీ ఒక రచయిత ఒక మంచి రచన చేయడానికి ఎన్ని అవస్థలు పడతాడు తెలిస్తే సార్ ఇది లెక్కలు రాయడం చెక్కులు రాయడం కాదు సార్ మాదంతా గ్యారంటీ సరుకు సార్ రోడ్లు కూడా ఎవరూ తెలుసుకోలేదు సార్ మూడు సంవత్సరాలు చెక్కు చదవకుండా ఇలాగే ఉంటాయి సార్

చెప్పండి కళ్ళు మూసుకో సరే లేటొచ్చు మీరు పెట్టండి

నేను ఫోన్ చేశాను నువ్వు చేయి రాత్రి తప్పు చేశాను ఇప్పుడు అవన్నీ ఎందుకండి కాఫీ తీసుకోండి రాత్రి నేను తాగొచ్చాను తెలుసు మా ఫ్రెండ్స్ ఆఫీసర్స్ అంతా బలవంతం చేశారు తప్పలేదు నువ్వేమైనా అంటావేమని భయపడ్డా ఎందుకో నేను ఎప్పుడన్నా మిమ్మల్ని ఏమైనా సరళ ఇంకెప్పుడు తాగను నవ్వుతావేంటి పెడతామనుకున్నాను ఇంటి ఖర్చుకు నాకు డబ్బు కావాలి ఇస్తే నేనే మింగేసానా లేకపోతే దాచుకున్నానా అడుగుతారు మీరు అడుగుతారు నాకు తెలుసు అందుకే మీరు ఇచ్చిన ప్రతి పైసా లెక్క రాసి పెట్టాను చెప్పరు సమయం వచ్చినప్పుడు చెప్పుదోగొట్టినట్టు అంటారు నేను ఎందుకు పడాలి లెక్కలు తీసుకొస్తాను చూసుకోండి డబ్బు అయిన ఖర్చు అంత రాసింది ఇలా ఎందుకు చిందులు పొక్తున్నావో నాకు అర్థం కావాలి నేను ఏమన్నా మీరేమన్నారో మీకు అర్థం కాదు నేనేమైపోతున్నానో మీకు అంతకంటే అర్థం కాదు ఎందుకు వచ్చింది లెక్క చూడండి చూడక్కర్లేదు మీరు చూడక్కర్లేదు అండి మీరు ఇచ్చే డబ్బు అక్కర్లేదు డబ్బు ఖర్చు మూడు వందలు విరాళాలు మూడు వందల ఇదే ఖర్చు అయితే అంటే నేను చేసినంత దండ దండ కాదు లేకపోతే లేదని చెప్పచ్చుగా నా దండ ఖర్చుకి నేనే ఏదైనా ఏర్పాటు చేస్తున్నాను దుర్గా నాకు తెలుసు మీరు నిన్ను అవసరానికి ఆదుకుంటా నేను ఇవ్వకపోయినా నీకు కలుస్తాను నేను లేకపోయినా నువ్వు బ్రతక అంటే మీరేనా నీ లేకపోతే బ్రతకలేంది అయితే ఇన్నాళ్ళు బ్రతికింది ఏమిటి నా కొంగు పట్టుకొని తిరిగారా మీ గుండెలో దాచుకున్నారా లేక నా కోసం నా కోరిక తీర్చడం కోసం బ్రతికారా అది నీకు కాకపోయినా మనసుకు తెలుసు దొంగ ప్రేమ ఉన్న చోటనే సహనం ఉంటుంది మీరు నా కోసం అంత త్యాగం ఏం చేశారని నేను నా రక్తం కూడా సంపాదిస్తున్నా రక్షకుండా సంపాదిస్తున్నాను నా సంపాద తెలియదా అవును నాకు మీ కష్టం తెలీదు మీ బాధ తెలీదు మీరు రక్తాన్ని దారపో సంపాదిస్తున్నారు నేను మిమ్మల్ని విప్పి చేస్తున్నాను అంతేగా చిట్కొచ్చింది మీకు ఆ బాధ అవుద్దు నాకు ఈ బాధ అవుతుంది ఎవరి ప్రతికూల వాళ్ళు ప్రతితేనే హాయిగా ఉంటుంది నేను లేకపోతేనే మీకు హాయిగా ఉంటుంది ఒక అప్పుడప్పుడు దూరానికి కోరుకుంటుంది ఎందుకో తెలుసా మళ్ళీ ఇంత బలాన్ని ఆయుష్ని పుంజుకుని రావడానికి మరింత దగ్గరికి కావడానికి ఎంత వింత ప్రేమో తెలుసా సర్వం నీదేనట్టుంది ఆ నీవు సర్వం ఇది వి ప్రేమైది ఎంత మూడి బాధైది సర్వ నీదే నూడి సర్వం నీదే నూడి ఆ నీ సర్వ నాదంతో ఎంత వ్యూత ఎంత మూడి బా గురుకు చేస్తూ తరుము తూతూరి తరుముకొచ్చే తలపులేవి తలుపు మూస్తే ఆగవు తరుముకొచ్చే తలపులేవి తలుపు మూస్తే నాగవు మరువలేని మనసు లోతులు తోడక ఎంత వింత ప్రేమీ ఎంతమీబాసై ఎంత వింత ప్రేమైది